నేను నైంటీ పర్సెంట్ వస్తాను, ఇక్కడ వచ్చిన ఎక్కువసేపు ఉండకపోవచ్చు, ఎందుకైనా మంచిది చెప్పి రికార్డ్ చేస్తున్నాను. మా పెద్దనాన్నగారి గురించి చెప్పాలంటే మా తాతగారు నలుగురు కుమారుల్లో ఆయన చాలా కమాండింగ్గా ఉండేవారు, చాలా రెస్పెక్ట్గా ఉండేవారు. ఒక విధంగా చెప్పాలంటే he has retired with higher position. ఆయన సూపరింటెండెంట్ ఏదో అది చేస్తే ఏంటిది మన కమిషనర్ ఏదో చేశారు ఆయన. ఆయన మా నాన్నగారు చెప్తుండేవారు, ఆయన గవర్నమెంట్లో మంచి ఉద్యోగం చేసి రిటైర్ అయ్యారు. తర్వాత ఆఫీసుల్లో వాటిలో కూడా ఆయనకి ఆ అడ్మినిస్ట్రేషన్ అది బాగా తెలుసు. తర్వాత మా తాతగారికి కూడా ఇలా ఉండు నువ్వు అని ఆయన చెప్పగలిగే ధైర్యం, తర్వాత చెప్పగలిగే తెలివితేటలు, తర్వాత ఆ చాకచక్యం ఉండేది. నలుగురు అన్నదమ్ముల్ని ఆయన ప్రేమ ఆ చనువుతో ఉండేవారు. తర్వాత నాకు బాగా తెలిసినంత వరకు అందరినీ మా వాళ్ళు అన్న అది ఫీలింగ్ చూపించేవారు. అంటే మిగతా వాళ్ళందరూ కొంచెం సాఫ్ట్గా ప్లస్ సాత్విక్గా ఉండేవారు. ఆయన మాత్రం కమాండింగ్గాను, తర్వాత బయటకు వెళ్ళినప్పుడు ఆయన ఉన్నారు అన్న మాకు ధైర్యం వచ్చేటట్టుగా ఉండేవారు. సో ఒకసారి మా సూర్యుడక్క దగ్గరికి వెళ్ళినప్పుడు ఎవరో ఏదో చిన్నగా సరిగ్గా బిహేవ్ చేయలేదు. ఆయన వెంటనే వాళ్ళని చెక్ చేసి ఇలాగా మా ఆడవాళ్ళతో కానీ ఫ్యామిలీస్తో కానీ ఉండాల్సిన పద్ధతి కాదని చెప్పి వాళ్ళని చెక్ చేశారు. నేను చెప్తున్నానంటే ఆయన వచ్చినప్పుడు ఆయనకు ఆ గౌరవం, ఆ తర్వాత ఆయనకు ఆ కమాండ్ అందరూ ఇచ్చేవారు. తర్వాత నాకు తెలిసినంత వరకు మా పెద్దనాన్నగారు మా తాతగారుకి పోలికగా ఉండేవారు. అంటే ఆయన పాటలు కూడా పాడినవన్నీ కూడా మా తాతగారు పాడినట్టుగా అనిపించేది మా పెద్దనాన్నగారు పాడితే.
అవును.
ఏ గొంతు కూడా మా తాతగారికి దగ్గరగా ఉండేది.
పాడేవారు.
అంటే నలుగురు కొడుకులే ఉండొచ్చు కానీ ఆ గొంతు ఇప్పుడు పిన్ అంటుంది బాబాయ్లా నీ కొంచెం పోలిక ఉందిరా అని, అంటే అవకొకలా ఉంటుంది.
అవును. అవును.
అలాగా మాకు నాకు మా కృష్ణ పెద్దనాన్న గారు మా తాతగారికి కొంచెం ఆ పోలిక అన్నట్టు అనిపించేది. తర్వాత మా నాన్నగారు పోయినప్పుడు ఆయన ఒక ఉత్తరం రాశారు, జాతస్య మరణ ధ్రువం అని చెప్పి చెప్పి చాలా ఫిలాసాఫికల్గా చెప్పి చెప్పారు. తర్వాత కూడా నేను ఆయన కలిసినప్పుడు కూడా చూశాను, మీరు సీను నాని ఇద్దరు కూడా బాగా taken care of him. తర్వాత ఆయన కూడా కొంచెం కష్టపడ్డారు, కంటిలో గొంతులో ప్రాణం అది దేవుడి దయ వల్ల అంటే అందరూ బాగా చూసుకోవడం వల్ల ఆయన బాగానే ఉన్నారు. తర్వాత ఇలా మనం కలుసుకోవడం అని ఫంక్షన్ చేసుకోవడం అది బాగుంది. నాకు బాగా గుర్తుంది ఏంటంటే ఈ ఎండగంటలోనూ అప్పుడు మేము ఆయన ఆఫీస్కి వెళ్తే మేము అక్కడ హాలిడేస్కి వెళ్ళినప్పుడు ఉండేవాళ్ళం. అక్కడ అరుగుల మీద కూర్చుని భీమవరంలో ఆ ఆ- ఆ అరుగుల మీద కూర్చుని ఆయన ఆఫీస్ నుంచి వచ్చే వరకు మేము వెయిట్ చేస్తుండేవాళ్ళం.
కొన్నాళ్ళు భీమవరంలో ఉద్యోగం చేసి ఆ! అవునవును.
ఆ?
ఆ! భీ భీమవరంలో
రాగానే వచ్చేప్పుడు మాకు ఏదో పట్టుకొచ్చేవారు. అప్పుడు మీరు ఎవరు ఇంకా పుట్టలేదు, నాని నాని వాళ్ళు ఎవరు పుట్టలేదు అప్పుడు ఇంకా.
బాగా పుట్టింది.
బాలుంది, బాలామేను అన్నయ్య ఒక వయసు వాళ్ళు, నేను ఒక వాడిని. తర్వాత వచ్చినప్పుడు అలా పట్టుకొచ్చే తీసుకొచ్చేవారు. ఆ, మాతో అందరితో కూడా బాగా అంటే ఆ ఇంటరాక్షన్ అది బాగుండేది ఆయనతో. ఎంజాయ్ ఎంజాయ్ కాన్ఫిడెన్స్ ఇచ్చేవారు అందరికీ.
నాని పద్మజ చెప్పు, ఓసారి పిన్ని రమ్మంటుందని పద్మకి చెప్పు.
సరే, అలాగేనమ్మా, నేను చెప్తాను.
ఆ?
ఆ. సరే అమ్మా, నేను వస్తాను ఎలాగను, అయినా కూడా ఇది వీడియో ఉంటుందని నేను వెళ్ళినా. ఓకే, అందరూ మన వాళ్ళందరూ వస్తారు కాబట్టి.